ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
ఇక్కడ ఈరోజు గీతికా రామచంద్ర టీవీలో మనం చర్చించుకునే అంశం ఏంటంటే, చాలామంది రాజకీయాల పట్ల ఆసక్తి చూపిస్తారు. ఆ రాజకీయాల్లో వీళ్ళు పంచాయతీ ప్రెసిడెంట్ అవ్వాలి, లేకపోతే ఎంపీటీసీ అవ్వాలి, జెడ్పీటీసీ అవ్వాలి, లేకపోతే ఎంపీపీ అవ్వాలి. ఇది ఒక లెవెల్. తర్వాత ఎమ్మెల్యే అవ్వాలి, మినిస్టర్ అవ్వాలి, ఇది ఒక లెవెల్. ఎంపీ అవ్వాలి, సెంట్రల్ మినిస్టర్ అవ్వాలి, ఇది ఒక లెవెల్. కొందరు చీఫ్ మినిస్టర్ అవ్వాలి, సీఎం అవ్వాలి. వాళ్ళకి కొందరు జీవితాశయం సీఎం ఉంటుంది, కొందరు జీవితాశయం ఎమ్మెల్యే ఉంటుంది, కొందరు జీవితాశయం ఎంపీ అవుతారు అన్నమాట. కొందరు జీవితాంతం, కొందరు అయితే జీవిత ఆశయం మొత్తం కూడా ప్రధానమంత్రి అవ్వాలి, రాష్ట్రపతి అవ్వాలని ఉంటుంది అన్నమాట. అయితే వీరు రాజకీయాలు రాణించాలనుకుంటారు. కానీ వీళ్ళకి లాస్ట్కి కొందరికైతే టికెటే రాదు, ఎమ్మెల్యే టికెటే రాదు. ఎమ్మెల్యే టికెటే రాకుండా వీళ్ళు ఎమ్మెల్యే ఎలా అవుతారు? ఎంపీ టికెట్ రాకుండా ఎంపీలు ఎలా అవుతారు? ఒకవేళ కొన్ని సందర్భాల్లో సీఎం కొడుకులు కూడా ఎమ్మెల్యే టికెట్ రాక వాళ్ళు కామైపోయిన సందర్భాలు ఉన్నాయి. సీఎంల కొడుకులు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రుల కొడుకులు కానీ, ప్రధానమంత్రి కొడుకులు కానీ, సెంట్రల్ మినిస్టర్ కొడుకులు కానీ, సెంట్రల్ మినిస్టర్ కూతుర్లు కానీ రాజకీయాల్లో రాణించలేక చతికిలు పడిపోయి ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటుంటారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ రాజకీయ జీవితం అనేది అలవాటు అయిపోయింది, లగ్జరీస్ అలవాటు అయిపోయినాయి, ఆ ఫ్రేమ్ అలవాటు అయిపోయింది. అయితే ఇక్కడ రాజకీయాలు రాణించాలంటే ఏం చేయాలి, మా జాతకంలో దోషాలు ఏమిటి, ఏ దోష నివారణ పూజలు చేస్తే మేము సక్సెస్ అవుతాము అనే దాని మీద చాలామందికి ఆలోచన ఉంటుంది. అటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు, నేను ఎమ్మెల్యే అవ్వాలనుకునే వాళ్ళు కానీ, మినిస్టర్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ, ఎంపీ అవ్వాలనుకునే వాళ్ళు కానీ, సెంట్రల్ మినిస్టర్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ, జెడ్పీ చైర్మన్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ, అదేవిధంగా చీఫ్ మినిస్టర్ అవ్వాలనుకునే వాళ్ళు అనుకోవాలనుకునే వాళ్ళు కానీ, ఎవరైనా సరే మీరు మా గీతికా రామచంద్ర పీఠాన్ని సందర్శించి నెల్లూరు హైదరాబాద్లో మీరు మీ జాతక సమస్యలు కానీ చూసినట్లయితే మీ జాతక సమస్యల పరిష్కారం చూసి మీరు ఎమ్మెల్యే అవ్వాలంటే ఏ పూజలు చేయాలి, మినిస్టర్ అవ్వాలంటే ఏ పూజలు చేయాలి, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే ఎంపీ అవ్వాలంటే ఏ పూజలు చేయాలి, సెంట్రల్ మినిస్టర్ అవ్వాలంటే ఏ పూజలు చేయాలి, అదేవిధంగా సీఎం అవ్వాలంటే ఏ పూజలు చేయాలి? కొందరు పూజలు చేస్తూనే ఉంటారు, ఏ పూజలు ఎందుకు ఎవరికి తెలియదు. వారి వారి యొక్క జాతక చక్రాల్లో ఉన్నటువంటి దోషాలను పట్టి పూజలు చేయాలి. కొందరు నిరంతరము శివారాధన చేస్తూనే ఉంటారు, నేను ఎమ్మెల్యే అవ్వలేదంటారు. కొందరు నిరంతరం వెంకటేశ్వర స్వామి పూజ చేస్తూనే ఉంటారు, నేను ఎమ్మెల్యే అవ్వలేదంటారు. కొందరు నిరంతరం ఆంజనేయ స్వామి పూజ చేస్తూనే ఉంటారు, నేను ఎమ్మెల్యే అవ్వలేదంటారు. కొందరు నిరంతరం సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తూనే ఉంటారు, నేను ఎమ్మెల్యే అవ్వలేదంటారు. కొందరు జీవితకాలం అమ్మవారిని పూజిస్తున్నాను, ఇంకా ఎమ్మెల్యే అవ్వలేదు. అంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక మనిషికి తలనొప్పి వచ్చిందనుకోండి, షార్డిన్ ట్యాబ్లెట్ వాడతాం. అదే మనిషికి కడుపు నొప్పి వస్తే బరాల్గిన్ ట్యాబ్లెట్ వాడతాం. ఇక రెండు ట్యాబ్లెట్స్లో ఉండే డ్రగ్ వచ్చేసి paracetamol, the combination of the పారాసిటమాల్లోనే తేడా ఉంటుంది. అదేవిధంగా వాళ్ళ జాతక చక్రంలో వాళ్ళు ఏ దేవుణ్ణి కొలిస్తే, వాళ్ళ జాతక చక్రంలో ఏ భగవాన్ కొలిస్తే, అంటే మహాశివుడినా, వెంకటేశ్వర స్వామినా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామినా, ఆంజనేయ స్వామినా, దుర్గమ్మనా, దుర్గామాతనా, లేదా సరస్వతినా, ఏ దేవుని కొలిస్తే వాళ్ళకి ఆ యోగం సిద్ధిస్తుందో చెప్పాలంటే సరైన సిద్ధాంతం అవసరం. నా దగ్గరికి ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేలు వచ్చారు. మేము ఎన్నిసార్లు చేసినా ఓడిపోతున్నాం అన్నారు, పేర్లు ఎందుకులే. వాళ్ళకి ఒకే ఒక పూజ చెప్పారు, ఆంజనేయ స్వామి సింధూరాభిషేకం. వాళ్ళు పూజ చేసి ఈరోజు ఎమ్మెల్యే అయ్యారు. కొందరు ఒక ఎమ్మెల్యేకి తీవ్ర అస్వస్థత, హెల్త్ బాగాలేదు 6 నెలలు, వాళ్ళకి ఒకే ఒక పూజ చెప్పారు, చేసుకున్నారు, ఈరోజు హెల్త్ అయ్యారు, ఈరోజు మినిస్టర్ అయ్యారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. అదేవిధంగా మీరు ఎమ్మెల్యే అవ్వాలన్నా ఎంపీ అవ్వాలన్నా సరైన జాతక చెప్పే వాళ్ళని, సరైన సిద్ధాంతం ఎన్నుకోనండి. మీరు ఎన్నిసార్లు చేసినా సరే మీకు అవ్వకపోతే మా పీఠాన్ని సందర్శించండి. కొందరు టికెట్ వస్తుంది, ఎమ్మెల్యేగా ఓడిపోతారు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కూడా ఓడిపోతారు. కానీ వాళ్ళు కంటెస్ట్ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి అవకాశం ఉంటుంది. కొందరు ఒక పార్టీలో ఉంటారు, అసలు అక్కడ ఎమ్మెల్యే గెలవలేరు వాళ్ళు. కొందరు ఒక పార్టీలో ఉంటారు, వాళ్ళు ఎమ్మెల్యే గెలవలేరు, అంటే ఆ పార్టీ వాళ్ళు కలిసి రాదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు మినిస్టర్ అవ్వాలంటే ఆ పార్టీ యొక్క తారాబలం వీళ్ళకి అనుకూలంగా ఉంటేనే ఎమ్మెల్యే అవుతారు, మినిస్టర్ అవుతారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆ పార్టీ యొక్క తారాబలం బాగుంటేనే వీళ్ళు మళ్ళీ అక్కడ గెలుస్తారు, ఎమ్మెల్యే అవుతారు, మినిస్టర్ అవుతారు. కొంత టీడీపీలో ఉన్న వాళ్ళు వైసీపీలోకి వెళ్ళి గెలుస్తారు, వైసీపీ టీడీపీలోకి వెళ్ళి గెలుస్తారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఆర్కే రోజా ఫస్ట్ టీడీపీలో పోటీ చేసింది, ఓడిపోయింది, వైసీపీలో గెలిచింది. అదేవిధంగా గన్నవరం ఎమ్మెల్యే వెంకట్రావు గారు, ఆయన ఫస్ట్ వైసీపీలో పోటీ చేసి ఓడిపోయాడు, టీడీపీలో మంచి మెజార్టీతో గెలిచాడు. అదేవిధంగా మీకు చాలామంది ఇలాగా ఇప్పుడు దేవేంద్ర గౌడ ఉన్నాడు, దేవేంద్ర గౌడ టీడీపీలో ఉన్నప్పుడు మంచి పొజిషన్ ఉన్నాడు, ఆయన పార్టీ మారినాక ఇటు ఇబ్బంది పడిపోయాడు. అదేవిధంగా మైసూరారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు తిరుగులేని నాయకుడు, ఆయన పార్టీ మారినాక దీనికి కూడా అన్నిటికీ ఇబ్బంది పడ్డారు వాళ్ళు. కొందరు బీజేపీలో ఉంటారు, బీజేపీలో కలిసి వస్తుంది. కొందరు కాంగ్రెస్ పార్టీలో కలిసి వస్తుంది.
అంతెందుకు, telangana సీఎం రేవంత్ రెడ్డి గారు టీడీపీ ఉన్నప్పుడు సీఎం అవ్వాలి, కాంగ్రెస్ వచ్చిన చీఫ్ మినిస్టర్ అయ్యాడు. అంతే కర్ణాటక చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారు ఆయన జేడీఎస్లో ఉన్నప్పుడు పెద్ద సక్సెస్ అవ్వాలి, కాంగ్రెస్ పార్టీలో వచ్చినాక ఆయన చీఫ్ మినిస్టర్, రెండుసార్లు చీఫ్ మినిస్టర్ అయ్యాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో రోసయ్య గారు సీఎం అయ్యారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అదే కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళి రాజంపేట ఎంపీగా పోటీ చేస్తే ఓడిపోయాడు. ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారు అనే వ్యక్తికి, మాజీ సీఎంకి, ఆయనకి బీజేపీ పార్టీ కలిసి రాదు, ఆయనకి కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తుంది, ఆయన సీఎం అయ్యాడు కాబట్టి. అందుకని వారి వారి జాతకాలు, వారి వారి విధి విధానాలు, వాళ్ళ జాతకాన్ని బట్టి ఏ పార్టీలో అనుకూలంగా ఉంటుంది, ఏ పార్టీ ప్రతికూలంగా ఉంటుంది, ఏ పార్టీలో సక్సెస్ అవుతారు, ఏ పార్టీలో ఫెయిల్ అవుతారు అనే అంశం అనేది క్లుప్తంగా పరిశీలిస్తాం మేము. పరిశీలించి జాతక చక్రాన్ని గమనించి తారాబలం తీసుకొని వాళ్ళకి ఈ పార్టీ బాగుంటుంది, ఈ పూజలు చేయండి మీరు గెలుస్తారు, ఈ విధంగా అయితే మీరు మినిస్టర్ అవుతారు, ఈ విధంగా అయితే ముఖ్యమంత్రి అవుతారని చెప్తాం మనం. అందుకని రాజకీయాలు రాణించాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. మీకు అనుకూలమైన పార్టీ, అనుకూలమైన పదవులు చెప్తాం. అసలు రాజకీయాలు మీకు కలిసి వస్తాయో లేవో కూడా చెప్తాం. రాజకీయాలు కలిసి రావాలంటే రవిబలం ఉండాలి. రవిబలం సరిగ్గా ఉంటేనే మీరు రాజకీయాలు రాణిస్తారు. వ్యాపారాలు కలిసి రావాలంటే బుధబలం ఉండాలి. బుధబలం ఉంటే వ్యాపారవేత్త అవుతాడు. మీకు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కలిసి రావాలంటే గురుబలం ఉండాలి, అప్పుడు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో రాణించగలుగుతారు. అదేవిధంగా డాక్టర్ రాణించి రాహుబలం ఉండాలి. రాహుబలం ఉంటేనే బాగా రాణించగలుగుతారు. అది రాజకీయాలు మాస్ ఇమేజ్ రావాలంటే శనీశ్వరుని బలం ఉండాలి. శనీశ్వరుని బలం ఉంటేనే వాళ్ళు మళ్ళీ రాజకీయాలు సీఎం అవుతారు, ముఖ్యమంత్రి, మినిస్టర్లు అవుతారు, సెంట్రల్ మినిస్టర్, పీఎంలు కూడా అవుతారు. రాజశేఖర రెడ్డి సీఎం అయింది, రాజశేఖర రెడ్డి గారు సీఎం అయింది శనీశ్వరుని బలం వల్ల. అదే నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయింది శనీశ్వరుని బలం వల్ల. అలాగే కేసీఆర్ గారు చీఫ్ మినిస్టర్ అయింది శనీశ్వరుని బలం వల్ల. అలాగే రేవంత్ రెడ్డి గారు సీఎం అయింది శనీశ్వరుని బలం వల్లే. ఈ బలాబలాలు వాళ్ళకి ఎలా ఉన్నాయి చూసుకున్న తర్వాత చెప్తాం, ఈ విధంగా మీకు కలిసి వస్తుందని. అందుకని రాజకీయాల్లో ఎవరైతే మీరు సక్సెస్ అవ్వాలనుకుంటారో, ఎవరైతే నిరంతరం ఓడిపోతూ ఉంటారో, వాళ్ళు మళ్ళీ గెలవాలనుకుంటారో, అదేవిధంగా వాళ్ళు ఎన్నిసార్లు నేను ఎమ్మెల్యేని మినిస్టర్ అవ్వాలనుకుంటారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించినట్లయితే వారి వారి దోష నివారణ పూజలు చూస్తాం. అమ్మవారి కృపాకటాక్షం వల్ల ఆ దోష నివారణ పూజలు చేస్తాం. ఆయుధ చండీ హోమాలు కానీ, సుదర్శన హోమాలు కానీ, గణపతి హోమాలు కానీ చేసి మీ జాతక చక్రాన్ని, మీ జాతకాన్ని యొక్క దోషాలు తొలగించేసి మీకు యోగ్యతలు పొందేటట్టు మేము చేస్తాం. అందువల్ల రాజకీయాలు సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు మా నెల్లూరు గీతికా రామచంద్రపీఠాన్ని నెల్లూరు కానీ, గీతికా రామచంద్రపీఠం హైదరాబాద్ కానీ కలిసినట్లయితే మీకు చక్కని పరిష్కారం చూపిస్తాం. Thank you.